నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. పొలిటికల్ సెన్సేషన్ విడదల రజని అసలు పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆవిడకి బాగానే పాపులారిటీ ఉంది. ఆవిడ పేరుకి ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రిగా ఉన్నప్పటికీ, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆవిడకి తెలంగాణలో కూడా ఫాలోయింగ్ ఉంది. ఆవిడ గ్లామర్ అలాంటిది మరి. సో అయితే ఇప్పుడు ఆవిడ పార్టీ మారబోతున్నారా, అలక మీద ఉన్నారా అని చెప్పేసి సమాచారం అందుతుంది. వాటి క్వశ్చన్ మార్కులు ఉన్నాయి, ఇప్పటివరకైతే కన్ఫర్మేషన్ లేదు. సో అందుకనే నేను కూడా అలకలో రజని పార్టీ మార్పు అని చెప్పేసి టైటిల్ పెట్టున్నాను. కింద జగన్మోహన్ రెడ్డి రేపల్లె కోసం పట్టు, అలాగే ఫైర్ మీద ఉన్న జగన్ అని పెట్టాను. ఎందుకు అలా పెట్టాను అని చెప్పేసి కనుక చూస్తే, మామూలుగా అయితే రజని చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఎవరి మీద? సీనియర్ పొలిటీషియన్ ప్రత్తిపాటి పుల్లారావు మీద. అసలు రజని 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి చిలకలూరుపేట టికెట్ ఆశించారు. తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోవడంతో రజని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చిలకలూరుపేట టికెట్ పొందారు. పొందటమే కాదు, జగనన్న నీకు పేటని గిఫ్ట్గా ఇస్తా అని కూడా సవాల్ విసిరారు. అంటే ఆ సవాలు తెలుగుదేశం పార్టీకి. సో ఆ సవాల్ని నిలబెట్టుకుని చిలకలూరుపేటలో గెలిచి జగన్మోహన్ రెడ్డి ముందు సగర్వంగా నిలబడింది. మొత్తానికి పార్టీలో సీనియర్ నేతలు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు ఇలాంటి వాళ్ళకి, రోజా లాంటి వాళ్ళకు కూడా దక్కని అవకాశం రజనీకి దక్కిందని చెప్పాలి. ఎందుకని అంటే వాళ్ళంతా ఎప్పటి నుంచో పార్టీలో ఉంటే రోజా లాంటి వాళ్ళకైతే ఇచ్చారేమో కానీ, రోజాకి ఇచ్చారేమో కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళకి ఆయన మంత్రి పదవి ఇవ్వలేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయనతో పాటు బయటకు వచ్చిన నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మాచర్ల నియోజకవర్గంలో 2012లో జరిగిన బై ఎలక్షన్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిచారు. కానీ పిన్నెల్లిని పక్కన పెట్టి రజనీకి పల్నాడు జిల్లా నుంచి రజనీకి మంత్రి పదవి కట్టబెట్టారు 2022లో జగన్మోహన్ రెడ్డి. సో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, అది కూడా ఆషామాషి పోర్ట్ఫోలియో కాదు, మంచి మంత్రి పదవి కట్టబెట్టారు. సో అందరూ కూడా తిరిగి చూశారు ఒక్కసారిగా, ఏంటి రజనీకి ఇలాంటి పెద్ద పదవి ఇచ్చారు అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి ఇంత అగ్రతాంబూలం ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి. మొత్తం మీద ఆవిడైతే ఆవిడ గ్లామరు, ఆవిడ సబ్జెక్టు వాటితోనే నిలబెట్టుకున్నాను అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. మరి ఏది ఏమైనా కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి రజనీని చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించారు. ఆవిడ గళ్ళా మాధవి చేతిలోకి ఘోరంగా పరాజయం పాలైంది. ఆ తర్వాత కొన్నాళ్ళకే మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గానికి ఆవిడ వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆవిడకి చిలకలూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు. అయితే ఈ క్రమంలో ఒక చిన్న అనుకోని ఘటన ఎదురైంది. ఆవిడకి రేపల్లె నియోజకవర్గానికి వెళ్ళాలి, రేపల్లె నియోజకవర్గానికి నువ్వు ఇన్ఛార్జిగా వెళ్ళాలి, నువ్వు అక్కడి నుంచే పోటీ చేయాలి 2029 ఎలక్షన్లో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారట. ఇదేంటి, నేను రేపల్లె వెళ్ళటం ఏంటి, నేను పేటలో ఉంటేనే సేఫ్గా ఉంటాను, గుంటూరు వెస్ట్కి వెళ్తేనే, పక్కనే ఉన్న గుంటూరు వెస్ట్కి వెళ్తే, చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కి వెళ్తే ఓడిపోయాను, సో అక్కడ ఓడిపోయి నేను ఇక్కడ పనికిరాను అని చెప్పేసే కదా నేను మళ్ళీ చిలకలూరుపేటకు మార్పించుకుంటే ఈయన తీసుకెళ్ళి నన్ను రేపల్లెలో పోటీ చేయమని చెప్తున్నాడు, రేపల్లె వెళ్ళి కంటెస్ట్ చేయమంటున్నాడు, ఈయన నన్ను తీసుకెళ్ళి రేపల్లెలో పడేస్తానంటున్నాడు ఏంటా అని ఆవిడ మదన పడిపోతున్నారట. అంటే సన్నిహితుల దగ్గర ఏం చెప్తున్నారంటే, అవసరమైతే పార్టీ అన్నా మారుతాను కానీ నేను మాత్రం రేపల్లె వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పేసి అలకలో ఉన్నారట. ఆ మాట కొంతవరకు అంటే ఇంటర్నల్గా అందిన సమాచారమే కానీ ఎక్కడా కూడా అధికారికంగా కాదు. అయితే అది ఇంటర్నల్గా వచ్చిన మాట నిజమేనా అని చెప్పేసి అనడానికి కొంత దగ్గరగా సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ ఎప్పుడైతే ఆవిడని రేపల్లె వెళ్ళమని చెప్పారో జగన్మోహన్ రెడ్డి, అప్పటి నుంచి సైలెంట్ అయిపోయారు. ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టట్లేదు. ఏ అవసరం ఉన్నా కానీ ప్రెస్ మీట్లు అన్నీ కూడా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేకపోతే ఇతరత్ర నాయకులు శ్యామల, లేకపోతే వెంకటరెడ్డి ఇలాంటి వాళ్ళు చూసుకుంటున్నారే కానీ రజనీ ప్రెస్ మీట్ పెట్టట్లేదు. రజనీ ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ మీద ఎక్కడా కూడా మాట్లాడడం లేదు. సో అంతకుముందు ప్రెస్ మీట్ పెట్టి సబ్జెక్ట్ మీద మాట్లాడేవాళ్ళు, అంటే బూతులు అయితే తిట్టేవాళ్ళు కాదు, సద్విమర్శలే చేసేవాళ్ళు. కొంత సత్యదూరపు మాటలు అయితే ఉండేవి రజనీ వ్యాఖ్యల్లో. సో అయితే బూతులు అయితే తిట్టేది కాదులేండి, అదొక మాట దీనికి. సో మొత్తానికి రజనీని రేపల్లె ఎందుకు పంపించదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది కనుక చూస్తే, 2004లో కాంగ్రెస్ గెలిచింది రేపల్లె నియోజకవర్గంలో. 2009లో చూసుకుంటే కాంగ్రెసే గెలిచింది. అప్పుడు అనగాని సత్యప్రసాద్ ఓడిపోయారు. ఎవరి చేతుల్లో? మోపిదేవి వెంకటరమణ చేతిలో 2009లో ఓడిపోయారు. కానీ 2014కి అనగాని సత్యప్రసాద్ పుంజుకొని గెలిచారు, టీడీపీ తరఫున గెలిచారు. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చింది రేపల్లెలో. ఆ తర్వాత 2019 కూడా కంటిన్యూ చేశారు, 2024లో కూడా కంటిన్యూ చేశారు. 2024కు వచ్చేసరికి ఫార్ములా మార్చారు జగన్మోహన్ రెడ్డి. మోపిదేవి వెంకటరమణని అనగాని సత్యప్రసాద్ మీద నిలబెట్టకుండా ఈ ఊరి గణేష్ని తీసుకొచ్చి నిలబెట్టారు. ఈ ఊరి గణేష్ డాక్టర్. సో ఆయన కూడా మోపిదేవి వెంకటరమణ అనగాని సత్యప్రసాద్ ముందు నిలబడలేకపోయారు. కాబట్టి ఇప్పుడు రేపల్లెని ఖచ్చితంగా జయించాలి, రేపల్లెని మళ్ళీ చేతిలోకి తీసుకోవాలి అని చెప్పేసి ఆయన చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆయన దృష్టిలో కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు గెలిచింది రేపల్లె. సో కాంగ్రెస్ పార్టీ జెండా ఒకప్పుడు రేపల్లెలో ఎగిరిందంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది కదా. సో ఆ బలాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి, ఈ క్యాడర్ని అంతా కూడా నిలబెట్టుకోవాలి, రేపల్లెని హస్తగతం చేసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం. కాబట్టి రేపల్లెకి సరైన లీడర్ లేరు అక్కడ, సరైన బలమైన నేత లేకపోవటం వల్లే అక్కడ డల్ అయిపోతుంది అని చెప్పేసి జగన్ భావన. కానీ మోపిదేవి వెంకటరమణ అనే వ్యక్తి అంత తక్కువ స్థాయి నేత ఏం కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు, ప్రభుత్వ వైఫల్యాలు, ఆయన మాటలు, ఆయన తీసుకునే అనాలోచిత నిర్ణయాల వల్లే అక్కడి క్యాడర్ కూడా కొంత అసంతృప్తిగా ఉందట. అంతేగాని నాయకత్వ మార్పు అనేది పెద్దగా పనిచేయదు అని చెప్పేసి అక్కడ క్యాడర్ నుంచి అందుతున్న సమాచారం. సో అయితే ఇక్కడ రజనీని తీసుకొచ్చి పోటీ చేయించాలి 2029కి అని చెప్పేసి అనుకుంటున్నారు జగన్. రజనీని పోటీ చేయించాలి. రజనీ అయితే లేడీ, పైగా బీసీ కాబట్టి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి ఆయన భావిస్తున్నారు. కానీ రజనీ మాత్రం నేను అక్కడికి రాను అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టారట. అవసరమైతే పార్టీ మారతానని చెప్పేసి కూడా అంటున్నారట. అంటే గతంలో ఎవరైనా ఉన్నారా ఇలాగా టికెట్ ఇవ్వలేదని, ఆ నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గానికి మారుస్తున్నారని పార్టీ మారిన వాళ్ళు ఉన్నారంటే ఎందుకు లేరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మనకు కనిపిస్తారు. ఎవరో కాదు, మాజీ మంత్రి రోజా. ఆవిడకి ఒకప్పుడు చంద్రగిరి టికెట్ ఇచ్చారు. చంద్రగిరికి వెళ్ళి పోటీ చేయమని చెప్పేసి చెప్పారు. ఒకసారి పోటీ చేసింది, ఓడిపోయింది ఆవిడ 2009 ఎలక్షన్. 2014కి కూడా ఆవిడని చంద్రగిరిలోనే కంటిన్యూ అవ్వమని చెప్పేసి చెప్పున్నారు. సో ఆవిడ యాక్సెప్ట్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైం వెళ్ళి రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ 2014కి ఆవిడ అక్కడ ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఆవిడ గెలిచి ఉండేది, అంటే తెలుగుదేశం పార్టీలోనే గెలిచి ఉండేది. ఆవిడ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఇలాగా బూతులు లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేసి రాజకీయ భవిష్యత్తుకే ఫుల్ స్టాప్ పెట్టుకునే స్థాయికి అయితే వచ్చేది కాదు. తెలుగుదేశం పార్టీలు ఉంటే ఖచ్చితంగా క్రమశిక్షణతోనే మెలిగి ఉండేది, అదంతా లెక్క వేరుగా ఉంటుంది కాబట్టి. సో ఆవిడ జగన్మోహన్ రెడ్డి పంచన చేరిన తర్వాతనే ఆవిడ మరీ దిగజారుతూ వచ్చారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలే, అంటే నేను ఎవరి గురించో చెప్పనక్కర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన గురజాల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి చెప్పిన మాటలు. జగన్మోహన్ రెడ్డి పరువు పోయిందన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో ఓడిపోయిందన్నా కానీ కొంతమంది నేతల నోటి దురుసు వల్లే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్లే అని చెప్పేసి అన్నారు. అంటే వల్లభనేని వంశీ, రోజా, కొడాలి నాని ఇలాంటి వాళ్ళ వల్లే పోయింది అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా మాట్లాడారు. సో నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, రోజా ఇలాగ మాట్లాడుతున్నారు అని చెప్పేసి, చంద్రబాబు నాయుడిని అవమానించేలాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి నేను చెప్పాల్సిన అవసరం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వాళ్లే చెప్పిన మాట. సో ఏది ఏమన్నా కానీ విడదల రజనీ కూడా అవసరమైతే పార్టీ మారతాను అని చెప్పేసి గట్టిగానే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఒక మెట్టు దిగి కిందకొచ్చి ఆవిడ్ని చిలకలూరుపేట నియోజకవర్గంలోనే ఉంచుతారా, లేకపోతే ఆవిడే ఒక మెట్టు దిగొచ్చి రేపల్లె వెళ్తారా, లేదంటే ఇద్దరూ పట్టుబట్టి ఉండి ఆయనేమో నువ్వు రేపల్లె రావాల్సిందే అని చెప్పేసి, ఈవిడేమో నేను పేట వదిలి రాను అని చెప్పేసి పట్టుబట్టడం వల్ల రజనీ వైసీపీకి దూరం అయ్యే అవకాశం ఉంటుందా? ఏమవుతుంది అనుకుంటున్నారు? పేటలో ఎవరు పోటీకి నిలబడతారనుకుంటున్నారు? రజనీని చిలకలూరుపేట పంపిస్తే పేట నియోజకవర్గంలో నిలబడబోయేది ఎవరు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.